Hey viewers, welcome back to Lavanya Randoms. మనకు most trending and most requested video georgette frocks చూపిస్తున్నాను. That very reasonable ప్రైస్లో అండి. సెవెన్ నైంటీ నైన్కే మనకి డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే టూ పీసెస్ తీసుకుంటే మీరు సెవెన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది ఈచ్ వన్. హాట్ కేక్లో సేల్ అవుతున్నాయి. స్టాక్ కూడా ఫుల్గా తెచ్చి పెట్టారు మీకోసం. సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ పర్చేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు ఎలా అయినా తీసుకోవచ్చు అండి వచ్చి. అడ్రస్ అంతా కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ వీడియోలో ఉంటుంది, క్లియర్గా చూడండి. షాప్ విజిట్ చేసేచ్చు, లేదనుకుంటే త్రూ వీడియో కాల్ కూడా చేసుకొని త్రూ వాట్సాప్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. సో వీడియో చూద్దాం ఇప్పుడు ఫుల్గా.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి Kukatpally Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎంటీ హిల్స్ అనే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుంది అనమాట. మన దగ్గర వచ్చేసరికి జార్జెట్ ఫ్రాక్స్ ఈ రోజు చూపెడుతున్నామండి. ఇవన్నీ బెస్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట, హోల్సేల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఆఫర్ ఏంటంటే సింగిల్ తీసుకుంటే మనకి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. టూ are more తీసుకుంటే మనకి ఈచ్ ఫ్రాక్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట.
ఓకే,
ఈరోజు చూపెట్టే ఏ మోడల్ అయినా సరే హ్యూజ్ క్వాంటిటీ ఉంది. సో ఎవరైనా తీసుకోవచ్చు, చాలా క్వాంటిటీ ఉంది. చూద్దాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మనకి. ఫ్రాక్ ఇట్లా ఉంటుంది మనకి. లెంత్ వచ్చేసరికి మనకి ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుందండి. హ్యాండ్స్ చూసుకోవచ్చు, ఇట్లా బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి అన్నమాట.
open hands,
open hands వస్తాయి. దీని లోపల మళ్ళీ మనకి ఇట్లా short slew కూడా ఇస్తారు.
short sleeve,
సో నో ప్రాబ్లం అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ప్రిల్ ఇలా వస్తుంది, టూ ప్రిల్స్ కింద వస్తుందండి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది.
nice.
ఇవి వచ్చేసి మనకి M to double X L sizes available ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి మనకి seven ninety nine rupees one each one.
Seven ninety nine each one.
One తీసుకుంటే seven ninety nine, two or more తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట.
So అదే two. ఓకే,
సేమ్ మోడల్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బ్లాక్ కలర్.
వీటికి ఇప్పుడు హ్యూజ్ డిమాండ్ నడుస్తుందండి. సో ఈ మోడల్లో ఫ్రిల్స్ అని చెప్పేసి step frocks, two tier, three tier florals కూడాను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్స్ వస్తున్నాయి. ఒకసారి వచ్చింది మళ్ళీ రిపీట్ కూడా అవ్వట్లేదు.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ అండి. బ్లాక్ మీద వైన్ ఫ్లోరల్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ మీద గ్రీన్ ఫ్లోరల్. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్లో అవైలబుల్ ఉంది. ఇవన్నీ సేమ్ మోడల్, మోడల్ చేంజ్ అయినప్పుడు నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఇట్లా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మనకి డిజైన్ మారుతుంది.
పెద్ద flowers.
బ్లాక్ కలర్,
Okay,
పెద్ద ఫ్లవర్స్ వచ్చింది అనమాట. Black colour, wine colour,
and white, milky white,
white మీద చాలా బాగుంది. వైట్ కూడా మనకి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతుంది. ప్రతి డిజైన్లో మనకి త్రీ are four colours ఉంటాయండి. నావీ బ్లూ కలర్ అండి ఇది.
సేమ్ కలర్ కాంబినేషన్లో, సారీ డిఫరెంట్ కలర్స్లో same design.
Same design, bottle green, green and ఇది వచ్చేసి మెరూన్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి సేమ్ మోడల్ అండి, వీనెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట.
సేమ్ ప్యాటర్న్ కాకపోతే హ్యాండ్ దగ్గర మాత్రమే మారుతుంది.
సేమ్ ప్యాటర్న్ చేంజ్ అయింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మనకి, ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వస్తాయన్నమాట. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి M to double X L sizes available. ఇట్లా ఇది వచ్చేసి మెరూన్ కలర్, దీంట్లోనే మనకి బ్లాక్ కలర్ ఈ డిజైన్లో and navy blue colour, three colours available అనమాట.
మంచి blue
నెక్స్ట్ మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుంది మనకి, సేమ్ మోడల్ డిజైన్ చేంజ్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్.
ఫ్లోరల్ మాత్రం మారుతుందండి. వీటిలో హ్యూజ్ క్వాంటిటీ ఉంది. సో ఎవరైనా సేల్ చేసుకోవాలనుకున్నా కూడాను ఎంక్వైరీ చేయండి.
సెకండ్ కలర్ అండి. దాంట్లో M to double X L sizes ఉంటాయండి. ప్రతిదీ మనకి M to double X L sizes ఉంటాయి. థర్డ్ కలర్ ఇది వచ్చేసి మనకి టూ షేడ్లో వచ్చింది, గ్రే అండ్ బిస్కెట్ కలర్ వచ్చింది. ఇది ఓన్లీ గ్రే కలర్ వచ్చింది అనమాట. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కుకట్పల్లి Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎంటీ హిల్స్ అనే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో PR Collections ఉంటుంది అనమాట. మన దగ్గర వచ్చేసరికి జార్జెట్ ఫ్రాక్స్ ఈ రోజు చూపెడుతున్నామండి. ఇవన్నీ బెస్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట, హోల్సేల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఆఫర్ ఏంటంటే సింగిల్ తీసుకుంటే మనకి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. టూ are more తీసుకుంటే మనకి ఈచ్ ఫ్రాక్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట.
ఓకే,
ఈరోజు చూపెట్టే ఏ మోడల్ అయినా సరే హ్యూజ్ క్వాంటిటీ ఉంది. సో ఎవరైనా తీసుకోవచ్చు, చాలా క్వాంటిటీ ఉంది. చూద్దాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మనకి. ఫ్రాక్ ఇట్లా ఉంటుంది మనకి. లెంత్ వచ్చేసరికి మనకి ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుందండి. హ్యాండ్స్ చూసుకోవచ్చు, ఇట్లా బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి అన్నమాట.
open hands,
open hands వస్తాయి. దీని లోపల మళ్ళీ మనకి ఇట్లా short sleeve కూడా ఇస్తారు.
short sleeve,
సో నో ప్రాబ్లం అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ప్రిల్ ఇలా వస్తుంది, టూ ప్రిల్స్ కింద వస్తుందండి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది.
nice.
ఇది వచ్చేసి మనకి M to double X L sizes available ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి మనకి seven ninety nine rupees one each one.
Seven ninety nine each one.
One తీసుకుంటే seven ninety nine, two or more తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట.
So అదే two. ఓకే,
సేమ్ మోడల్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బ్లాక్ కలర్.
వీటికి ఇప్పుడు హ్యూజ్ డిమాండ్ నడుస్తుందండి. సో ఈ మోడల్లో ఫ్రిల్స్ అని చెప్పేసి step frocks, two tier, three tier, florals కూడాను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్స్ వస్తున్నాయి. ఒకసారి వచ్చింది మళ్ళీ రిపీట్ కూడా అవ్వట్లేదు.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ అండి. బ్లాక్ మీద వైన్ ఫ్లోరల్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ మీద గ్రీన్ ఫ్లోరల్. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్లో అవైలబుల్ ఉంది.
ఇవన్నీ సేమ్ మోడల్, మోడల్ చేంజ్ అయినప్పుడు నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఇట్లా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మనకి డిజైన్ మారుతుంది.
పెద్ద flowers.
బ్లాక్ కలర్,
Okay,
పెద్ద ఫ్లవర్స్ వచ్చింది అనమాట. Black colour, wine colour,
and white, milky white,
white మీద చాలా బాగుంది వైట్ కూడా మనకి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ మారుతుంది. ప్రతి డిజైన్లో మనకి త్రీ are four colours ఉంటాయండి. నావీ బ్లూ కలర్ అండి ఇది,
సేమ్ కలర్ కాంబినేషన్లో, సారీ డిఫరెంట్ కలర్స్లో same design,
same design. Bottle green, green and ఇది వచ్చేసి మెరూన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సేమ్ మోడల్ అండి, వీనెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట.
సేమ్ ప్యాటర్న్ కాకపోతే హ్యాండ్ దగ్గర మాత్రమే మారుతుంది.
సేమ్ ప్యాటర్న్ చేంజ్ అయింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మనకి, ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వస్తాయన్నమాట. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి M to double X L sizes available. ఇట్లా ఇది వచ్చేసి మెరూన్ కలర్, దీంట్లోనే మనకి బ్లాక్ కలర్ ఈ డిజైన్లో and navy blue colour, three colours available అనమాట.
మంచి బ్లూ,
నెక్స్ట్ మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుంది మనకి, సేమ్ మోడల్ డిజైన్ చేంజ్ అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్.
సో ఫ్లోరల్ మాత్రం మారుతుందండి. వీటిలో హ్యూజ్ క్వాంటిటీ ఉంది. సో ఎవరైనా సేల్ చేసుకోవాలనుకున్నా కూడాను ఎంక్వైరీ చేయండి.
సెకండ్ కలర్ అండి. దాంట్లో M to double X L sizes ఉంటాయండి. ప్రతిదీ మనకి M to double X L sizes ఉంటాయి. థర్డ్ కలర్ ఇది వచ్చేసి మనకి టూ షేడ్లో వచ్చింది, గ్రే అండ్ బిస్కెట్ కలర్ వచ్చింది. ఇది ఓన్లీ గ్రే కలర్ వచ్చింది అనమాట. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి సేమ్ మోడల్ లైట్ షేడ్స్లో వచ్చిందండి. సేమ్ మోడల్ కాదు, మోడల్ మారుతుంది. ఇది వచ్చేసి మనకి వీ నెక్ వస్తుంది, హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసరికి సింగిల్ ప్రిల్ వస్తుంది అనమాట, కింద ఓన్లీ సింగిల్ ప్రిల్ వస్తుంది. లైనింగ్ ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుందండి. అన్ని ఫార్టీ సిక్స్ ఉంటాయి లెంత్ మనకి. ఏ ఫ్రాక్ తీసుకున్న మనకి ఫార్టీ సిక్స్ లెంత్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ ఉంది. M to double X L sizes available.
ఇందాక చూసినవన్నీ మనం త్రీ టైర్లో అలా వచ్చాయండి. ఇవి మనకి ఒక ఫ్రిల్ మాత్రం వస్తుంది కింద.
ఇది pink colour,
Grey,
grey colour, navy blue colour. Same మోడల్లో మనకి డిజైన్ మారుతుంది, మళ్ళీ వన్ ప్రిల్లోనే వస్తుంది ఇది.
ఓకే, లీఫీ స్టైల్లో వచ్చిందండి ఇది.
ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి.
Onion pink colour. Next వచ్చేసి బ్లాక్ కలర్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది మోడల్ మారుతుందండి. టూ ప్రిల్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది ఇక్కడ చూసుకుంటే. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి బుట్ట హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ ఎలాస్టిక్ ఉంటుందండి. అండ్ ఇక్కడ చూసుకుంటే వన్ టూ టూ ప్రిల్ వస్తుంది అనమాట. లోపల లైనింగ్ కింద వరకు వస్తుంది.
ఓ
ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుంది. ఇది కూడా మనకి M to double X L sizes available. Price వచ్చేసి సెవెన్ నైంటీ నైన్.
సో ఇది కూడా సెవెన్ నైంటీ నైన్ రేంజ్లోనే వస్తుంది.
దీంట్లో
ప్యాటర్న్స్ కొంచెం వేరియేషన్ చూపిస్తున్నాం మీకు క్లియర్గా, అది గమనించుకోండి. సో మళ్ళీ ఆర్డర్ వచ్చాక మేము అది అనుకున్నాం ఇది అనుకున్నాం అనేది కాకుండా.
సెకండ్ కలర్ అండి. బుకింగ్ చేసేటప్పుడు కూడా హ్యాండ్స్ డౌట్ ఉన్నా లాంగ్ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అని అడిగితే నేను చెప్తాను క్లియర్గా.
Yeah,
Black colour,
maroon
maroon colour. ఈ డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. సేమ్ మోడల్లో మనకి డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. దీంట్లో ఆల్మోస్ట్ మనకి సిక్స్టీన్ కలర్స్ ఉన్నాయండి.
sixteen colours. Okay,
Next వచ్చేసి మనకి డిజైన్ మారింది. Same model, indigo blue colour, wine colour, white colour,
white. Okay,
black colour.
yes. Designs కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి కొంచెం దగ్గరగా అనిపిస్తే.
Next మళ్ళీ
అండ్ ఇది one more floral.
Navy blue colour అండి, red colour, green colour, brown colour.
Okay,
చిన్న ఫ్లోరల్తో వచ్చింది మనకి.
సో మీడియం సైజ్ అనమాట ఇవి florals.
Maroon, bottle green అండి, indigo blue and black colour.
Okay,
Next మళ్ళీ ఇది డిజైన్ మారుతుందండి మనకి. ఇది వచ్చేసి మనకి సింగిల్ ప్రిల్తో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది అండ్ బుట్ట హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఓన్లీ వన్ ప్రిల్ వస్తుంది కింద, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా మనకి ఫార్టీ సిక్స్ లెంత్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి seven ninety nine rupees.
seven ninety nine only.
Two కొంటే ఈచ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది అనమాట, టూ are more కొంటే. లైట్ గ్రీన్ కలర్ అండి,
Pastel షేడ్లో వచ్చాయి.
లైట్ పింక్ కలర్, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి, అందుకే హ్యూజ్ క్వాంటిటీ తెప్పించాము.
బడ్జెట్ ఫ్రెండ్లీ కూడాను. సెవెన్ నైంటీ నైన్ అంటే మనం ఈజీగాను కొనుక్కోవచ్చు అండ్ ఒకటికి రెండు కొనుక్కోవచ్చు అండి.
ఇది వచ్చేసి మనకి బిస్కెట్ కలర్ అవైలబుల్ ఉంది. సేమ్ మోడల్లో మనకి డార్క్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
ప్రైస్ అనేది సింగిల్ అయితే seven ninety nine, two and more తీసుకుంటే ఈచ్ వన్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్గా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ మోడల్ అండి. మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి, కింద వన్ ప్రిల్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా మనకి seven ninety nine rupees, M to double X L sizes available. ఇది వచ్చేసి maroon shade,
and light weight కూడా ఉంటాయి కాబట్టి షిప్పింగ్ కూడా మీరు టూ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఆల్మోస్ట్ ఒకటే ప్రైస్ పడుతుంది.
బ్రౌన్ కలర్ అండి.
Steel blue,
and last వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్.
ఓకే.